హాయ్, హలో, అస్సలం అలైకుం, నమస్తే friends, welcome back A F Kitchen. ఇవాళ నేను మంచి సాబుదానా డ్రింక్ చేస్తున్నానండి. చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. ఈ సమ్మర్లో ఇలా సాబుదానా డ్రింక్ జల్లీ వేసి చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని కూడా, ఈ జల్లీని కూడా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. బయట నుంచి తీసుకురావాల్సింది ఏదీ లేదు. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను డీటెయిల్గా చూపిస్తానండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం వాచ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూద్దాం రండి. దీనికోసం అయితే ఫస్ట్ నేను స్టవ్ మీద ఒక సాస్ ప్యాన్ పెట్టుకున్నాను. వాటర్ వేసుకొని ఇలా చిన్న చిన్న సగ్గు బియ్యాన్ని వేస్తున్నాను. ఇది చాలా త్వరగా కుక్ అవుతుంది, దీనికి టైం అనేది ఎక్కువ పట్టదనమాట. ఇలా ఈ సగ్గు బియ్యం వేసుకొని వేడి వేడి నీళ్ళలో ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి, చాలా త్వరగా కుక్ అవుతుంది. అదే పెద్ద పెద్ద సగ్గు బియ్యం అయితే దాన్ని వాటర్లో సోక్ చేసి కుక్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసామంటే మంచిగా ఈ సగ్గుబియ్యం మొత్తం మంచిగా కుక్ అవుతుంది. ఈ సమ్మర్లో రంజాన్ నెలలో మంచిగా కడుపులో చల్లగా ఉండాలన్నా, వేడిని మనం వేడిని తగ్గించుకోవాలన్నా ఈ సగ్గుబియ్యం చాలా హెల్ప్ అవుతుంది. ఇలా స్టెయినర్లో వేసుకొని మంచిగా వాటర్ మొత్తం పోయిన తర్వాత దీనిపైనుంచి కూల్ కూల్ వాటర్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని పక్కన పెట్టేయాలి మొత్తం. అప్పుడు ఈ సగ్గుబియ్యం అనేది మొత్తం సపరేట్ సపరేట్గా ఉంటుంది, మొత్తం అతుక్కపోదనమాట. ఇప్పుడు ఇలా పక్కన పెట్టేసిన తర్వాత జెల్లీ చేసుకుందాం. నేను వన్ అండ్ హాఫ్ కప్ వాటర్ని తీసుకుంటున్నాను జెల్లీ చేయటం కోసం. మనకు మార్కెట్లో కిరాణం షాప్లో ఎక్కడైనా మనకు అగారా అగారా దొరుకుతుంది. దీంతో ఎక్కువ డిజర్ట్ చేస్తుంటారు. ఈ అగారా అగారాని ఈ వేడి వేడి వాటర్లో వేసుకొని ఇది కరిగేంత వరకు కలుపుకోవాలి. దీన్ని ఇంకా ఏమంటారో నాకు తెలియదు. అయితే ఇలా మంచిగా మిక్స్ చేసుకుంటూ కరిగేంత వరకు కలుపుకోవాలి. జెల్లీ ఎక్కడ దొరుకుతుంది మనకు ఎక్కడైనా అడిగినా మార్కెట్లో అక్కడ దొరకకపోయినా ఆన్లైన్లో కూడా మనకు అసలు జెల్లీ ఎలా చేస్తారు ఏంటి ఇది ఏది ప్రాసెస్ లేకుండా ఇది అయితే మనకు సింపుల్గా అగారా అగారా ఎక్కడంటే అక్కడ సూపర్ మార్కెట్స్లో కానివ్వండి, కిరాణం షాప్లో కానివ్వండి మనకు దొరుకుతూ ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. అంతే. దీనిలో వేసుకోవటం కోసం నేను రోజ్ సిరప్ తీసుకుంటున్నాను. ఈ రంజాన్లో ఈ సమ్మర్లో ఎక్కువ ఈ రోజ్ సిరప్ని యూస్ చేస్తారు. ఇలా ఈ రోజ్ సిరప్ని ఈ అగార అగార మొత్తం మంచిగా మెల్ట్ అయిన తర్వాత కొంచెం రోజ్ సిరప్ని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా రోజ్ సిరప్ వేసుకోవటం వల్ల జెలీలో మంచి రోజ్ ఫ్లేవర్, దాంతోపాటు మంచి స్వీట్నెస్, మంచి కలర్ వస్తుంటుంది, కలర్ వస్తుంది, బాగుంటుందన్నమాట. టేస్ట్ కూడా, జెలీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా కలర్ఫుల్గా మన ఈ సాబుదానా డ్రింక్ ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇలా ఒక ప్లేట్లో తీసేసుకొని ఈ మొత్తం వాటర్ని, అగార అగార వాటర్ని మొత్తాన్ని ఒక ప్లేట్లో తీసుకొని ఒక థర్టీ హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయండి. ఇది గట్టి పడేంత వరకు దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మిల్క్ తీసుకుంటున్నాను. మంచిగా ఫ్యాట్ ఉన్న మిల్కే తీసుకుంటున్నాను. ఇలా పొయ్యి మీద పెట్టేసి ఒక బాయిల్ వచ్చేంత వరకు బాగా మరగనిద్దాం. ఇలా మంచిగా పొంగు వచ్చేంత వరకు మంచిగా మిక్స్ చేసుకుంటూ ఇలా పాలని బాగా కాగనివ్వాలి. పాలు పచ్చివాసన మొత్తం పోయినంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా పాలు మంచిగా మరిగిన తర్వాత ఇప్పుడు ఈ పాలల్లో నేను ఒక ఫోర్ టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని వేస్తున్నాను. కొంచెం షుగర్ తక్కువే వేసుకోండి. ఇలా షుగర్ని వేసుకొని షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు మళ్ళీ ఒక టూ ఫైవ్ మినిట్స్ ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. అయితే ఇఫ్తారీకి కానివ్వండి, రంజాన్ స్పెషల్లో కానివ్వండి, సమ్మర్లో ఈవినింగ్ తీసుకోవటం కోసమైనా కానివ్వండి, ఇలా సగ్గుబియ్యంతో డ్రింక్ చేసుకుంటే చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
ఇలా మంచిగా పాలు కాగిన తర్వాత ఇప్పుడు స్టెయినర్లో ఉన్న ఈ సగ్గు బియ్యాన్ని వేసుకోవాలి. స్టవ్ అనేది ఆఫ్ చేసుకున్నాను. ఇలా ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ సగ్గు బియ్యం వేసుకుంటే ఈ వేడికి ఇంకా మంచిగా సగ్గు బియ్యం మంచిగా నాని డబల్గా అవుతాయి, చాలా పెద్ద పెద్దగా అవుతాయి, చాలా టేస్టీగా ఉంటుంది సగ్గు బియ్యం. మంచిగా ఇలా నానిన తర్వాత ఇప్పుడు ఈ పాలు చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దీంట్లో సబ్జా సీడ్స్ని నానబెట్టుకుందాం. ఇలా ఒక ఫైవ్ మినిట్స్లో ఇవైతే నానిపోతాయి. లేదు ఇంకా త్వరగా నానాలి అంటే కూల్ కూల్ వాటర్ వేస్తే ఒక టూ త్రీ మినిట్స్లోనే సబ్జా సీడ్స్ అనేవి చాలా త్వరగా నానిపోతాయి. ఇలా సబ్జా సీడ్స్ సమ్మర్లో చాలా కూల్ కూల్గా చేస్తాయి బాడీకి. ఇలా మిక్స్ చేసి నేను పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు జల్లీ అనేది చూసారు కదా, మంచిగా సెట్ అయింది. మనం జెల్లీ పౌడర్తో చేసినట్టే జెల్లీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ జెల్లీని కట్ చేసుకోవాలి. కొంచెం స్క్వేర్ షేప్లో కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత స్మూత్గా కట్ అవుతుందో. జెల్లీ టేస్ట్ అయితే చాలా రోజ్ ఫ్లేవర్తో చాలా బాగుంది. ఇంట్లోనే చాలా ఈజీగా ఇలా జెల్లీని చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇలా మొత్తం జెల్లీని మంచిగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాం. ఈ ఈ మిల్క్ అయితే చూస్తున్నారు కదా, సగ్గుబియ్యం ఎంత మంచిగా ఉబ్బాయో, మంచిగా పెద్ద పెద్దగా కూడా అయ్యాయి. దీన్ని నేను మంచిగా చిల్డ్ తీసుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో ఒక టూ అవర్స్ పెట్టేశాను.
ఇప్పుడు దీంట్లో కొంచెం రోజ్ సిరప్ వేసుకోవాలి. అందుకనే షుగర్ అనేది కొంచెమే వేసాను. ఇలా కొంచెం షుగర్ వేసుకొని తర్వాత రోజ్ సిరప్ వేసుకుంటే స్వీట్నెస్ అనేది సరిపోతుంది. నానబెట్టుకున్న సబ్జా సీడ్స్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి అన్నిటినీ. చూస్తున్నారు కదా, సగ్గుబియ్యం చూడండి ఎంత మంచిగా సపరేట్ సపరేట్ అయ్యి ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. చాలా రిఫ్రెషింగ్ డ్రింక్ అనమాట, సమ్మర్లో చాలా బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసుకున్న ఈ జెల్లీని కూడా వేసుకోవాలి. ఇలా పిల్లలకి ఇచ్చేస్తే వాళ్ళు చాలా ఇష్టంగా తాగేస్తారు, చాలా యమ్మీగా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని సర్వ్ చేసుకునేటప్పుడు ఐస్ క్యూబ్స్ని వేసుకొని కూల్ కూల్గా సర్వ్ చేసుకోండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళు ఇష్టంగా తాగేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ అయితే గ్లాసెస్లో కొన్ని జెల్లీస్ని వేసుకొని దాని తర్వాత ఈ సాబుదానా డ్రింక్ని వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా refreshing drink, summer Ramzan special, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా చేసుకోవచ్చు. I hope మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.